Nandu Kumar, welcome అన్న, నమస్తే.
నమస్తే.
సో చూడ్డానికి కొంత డాన్ లాగా కనిపిస్తున్నారు మా- మాకు.
డాన్ లేదన్నా, ఎండ ఉందని ఎండ ఉందని అద్దాలు పెట్టుకున్నాను.
ఇది, అంతేనా?
తీసేయమంటే తీసేస్తాను. ఈ అద్దాలు పెట్టుకున్నంత మాత్రం డాన్ చేయకండి నన్ను.
అంతేనా? డాన్ కాదా?
ఇప్పటికే రకరకాలుగా చేశారు నన్ను.
ఆ,
కాబట్టి ఈ అద్దాల వల్ల డాన్ అని చెప్పి ఇంకొక బిరుదు చేయకండి అన్న.
ఆ. అసలు అట్లాంటిది ఏం లేదా?
అట్లాంటిది ఏం లేదన్న.
ఆ, చాలా చాలా సింపుల్ గా అందరిలాగానే నార్మల్ పర్సన్ లాగానే ఉంటారా మీరు? ఆ, ఆ.
I'm business man.
కానీ టూ థౌజండ్ ట్వంటీ టూలో మాత్రం తెలంగాణ పాలిటిక్స్ మొత్తం షేక్ చేసి పడేసారు.
షేక్ నేనేం చేయలేదన్న, వాళ్ళే చేసిండ్రు, వాళ్ళే షేక్ అయ్యిండ్రు. నేనేం చేయలేదు.
ఓకే.
నన్ను షేక్ చేద్దాం అనుకున్నారు, వాళ్ళే షేక్ అయ్యిండ్రు, అంతే తప్ప నేను ఎలాంటి షేక్ చేయలేదు. అది ఇంకా అంటే భగవంతుడు దేనికో ఒక ప్రతి ఒక్క దానికి ఒక కారణం ఉంటుందని నేను నమ్ముతానన్నా. మరి ఆ కారణం ఏందనేది కొద్దిగా ఫ్యూచర్లో మనకు తెలుస్తుంది. అసలు ఎలాంటి సంబంధం లేని నాకు ఈ పాలిటిక్స్కు సడన్లీ ఇండియా లెవెల్లో ఈ నా పేరు వినిపించడము, నేను చెయ్యని దానికి కూడా చేసామని చెప్పడము, సో ఇదంతా ఒక గాడ్స్ యాక్ట్ అని అంటానన్న. గాడ్స్ యాక్ట్ అంటే తెలుసుగా మీకు, ఒక భూకంపం, ఒక సునామీ వచ్చినట్టుగా ఇది గాడ్స్ యాక్ట్ అని నేను నమ్ముతున్నా.
ఓకే.
సో దేవుడు దీనికి ఏదో కారణం ఉంది, ఆ కారణం తొందరలోనే తెలుస్తుందని నేను అనుకుంటున్నాను.
సో మిమ్మల్ని చూడగానే ఈయన ఎక్కడో సినిమాలో చూసినట్టుగా ఉంది అని కూడా కొంతమందికి అనిపిస్తుంటది కదా. ఎక్కడైనా సినిమాలో ఉన్నారా మీరు? ఏదో క్యారెక్టర్ చేసినట్టున్నారు.
అంటే చే- చేశాను చేశాను అది రీసెంట్గా చేశాను, రామ్ గోపాల్ వర్మ వ్యూహం మూవీలో.
ఎక్కడ? రామ్ గోపాల్ వర్మ సినిమాలో అనుకుంటా. ఓ
సో సార్ నాకు రామ్ గోపాల్ వర్మ గారు ఆఫ్టర్ నా ఇన్సిడెంట్ తను ఒక ఈ ఫామ్ హౌస్ ఫైల్స్ అని చెప్పి ఒక స్టోరీ రాసుకున్నారండి.
ఆహా, నా దగ్గర ఇదేంది పోస్టర్ వచ్చిందన్న నా దగ్గర.
మీకు ఎలా వచ్చింది?
ఇ- ఇది అదేనా ఈ పోస్టర్?
అదే కరెక్ట్గానే అది కాన్ఫిడెన్షియల్ అండి. అది మీకు ఎలా వచ్చిందంటే నాకు చూపించండి.
అంటే మా మేము జర్నలిస్టులం కదా, మేము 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 తీసుకోగలుగుతాం. మీరే కదా ఇది చేతులు పెట్టి farm house files the secret behind A R G V film అని.
అవును. నేనే. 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 yes. అవునవును. నేనే. నేనే. కరెక్టే గాని అది నా నా దగ్గర ఉండే అంటే ఒక ఫ్రెండ్‌కి నేను షేర్ చేశాను.
ఎప్- ఎ- ఆ, ఆ,
సినీ ఫీల్డ్‌లో మరి మీ దగ్గరికి ఎలా వచ్చిందనేది కొద్దిగా ఇంపార్టెంట్ విషయము.
ఉమ్. ఇప్పుడు ఇందులో మీరు హీరోనా విలనా?
అది వర్మ గారు ఆయన అంటే ఇప్పుడు ఇంతకుముందు ఎన్టీఆర్ సినిమా తీసిన వారు ఏం చేస్తారంటే నా యాంగిల్‌లో తీస్తే నన్ను హీరోగా చూపిస్తారు.
ఉమ్, ఉమ్,
ఎవరి యాంగిల్‌లో చూపిస్తే వాళ్ళని హీరోగా చూపిస్తారు. సో ఫామ్ హౌస్ ఫైల్స్ యాక్చువల్‌గా ఏం జరిగింది అనేది ఒక మొత్తం తను స్క్రిప్ట్ రాసుకున్నారు.
ఆ, ఆ.
రాసుకున్న తర్వాత నన్ను పిలిచి వర్మ గారు అడిగారు, ఏంటి అసలు వాస్తవాలు ఏం జరిగావు, ఏం జరిగాది ఫామ్ హౌస్‌లో అసలు నేను మొత్తం చెప్పాను. అప్పుడు వారు అడిగారు, ఉన్నది ఉన్నట్టు చెప్పాను.
అంటే మొత్తం అబద్ధాలు చెప్పిరా నిజాలే చెప్పిరా? ఉన్నది ఉన్నట్టేనా?
ఆ, ఇప్పుడు నేను ఎప్పుడైనా ఉన్నది ఉన్నట్టే చెప్తానండి.
ఇప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తారని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇది Nandu Kumar farm house leaks ఈ ఎపిసోడ్.
నేను ఉన్నది ఉన్నట్టే చెప్తా.
అంటే నేను పొలిటీషియన్ కాదు కదా!
Nandu Kumar farm house leaks.
Okay. Leaks.
Okay okay so ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, నేను ఇంటర్వ్యూ చేస్తా, లేకపోతే మిమ్మల్ని ప్రశాంతంగా.
హ్మ్. లే లేదు లేదు. నేను ఎప్పుడైనా కూడా ఉన్నది ఉన్నట్టే చెప్పాను. ఫస్ట్ డే నుంచి కూడా అదే నాకు నాకు శాపమైంది అనుకుంటా.
మనకేం కొత్త ఇంటర్వ్యూ కాదు ఇది, మనం ఆల్రెడీ రెండు మూడు ఇంటర్వ్యూలు చేసినాం.
కరెక్టే. ఇంతకుముందు కూడా చెప్పాను. అవును చేశాము. కానీ ఇన్నో ఉన్నది ఉన్నట్టు చెప్పడమే పెద్ద శాపం అవుతుంది అన్న ఈరోజు.
అంతేనా?
ఆ రోజు నేను నా ఇన్సిడెంట్ జరిగిన రోజు నా హోటల్ దగ్గర ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను. నైట్ ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ఆరు తారీఖు నా ఫామ్ హౌస్ జరిగింది ఇన్సిడెంట్.
ఓకే.
ఇరవై ఏడు తారీఖు రోజు జడ్జి గారు ఎలాంటి ప్రైమా ఫేసియా లేదు ఈ కేసులో, వీళ్ళు అనవసరంగా ఫార్టీ వన్ సిఆర్పి ఇవ్వాలి, ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి పంపిస్తున్నప్పుడు మీడియా మిత్రులు అందరూ బాగా ఎమ్మడబడ్డారు నాకు అక్కడి నుంచి. జడ్జి గారి ఇంటర్వ్యూ నుంచి మా ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడ హోటల్ దగ్గర ఆగి నేను ఒక చిన్న ఇంటర్వ్యూ ఇచ్చాను, చిన్న క్లిప్. అప్పటికి నాకు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. అక్కడ కంప్లైంట్ ఎవరు, అసలు ఎవరు ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు అనేది అసలు ఏమీ అలవాటు లేదు. ఒక ప్రెస్లో వి సిక్స్ వాళ్ళు ఎవరో రోహిత్ గారు మీ ఫ్రెండ్ కదండి, ఎందుకు మీ మీద కేసు పెట్టారు అంటే నేను అప్పుడు స్టన్ అయ్యాను. రోహిత్ గారు కేసు పెట్టడం ఏంటండి నా పైన, నా ఫ్రెండ్ అయినా, అసలు అక్కడ ఎంత చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. అప్పటికి నాకు ఏం అర్థం కావట్లేదు.
ఓకే సరే, అది అది అది
అక్కడ ఏం చెప్పారంటే జ్యుడిషియల్ న్యాయ వ్యవస్థ ఏ విధంగా చెప్తే, ఒకవేళ నేను దోషిని అని చెప్తే దోషిగా నేను అవుతాను, దోషి కాదన్నప్పుడు నేను ఆ ఒక్క ఇక ఓపెన్గా మాట్లాడడం జరిగింది. అక్కడ పూజల గురించి వెళ్ళాను అదని చెప్పి, అదే ఆ ఇంటర్వ్యూ నాకు శాపమైందని తర్వాత తెలిసింది.
సో యా మాట్లాడదాం దాని గురించి కూడా డీటెయిల్గా. ఇప్పుడు ఇప్పుడు ఈ ఫిలిం వస్తున్నదా రామోజీ సారీ మా రా అదే మా రామ్ గోపాల్ వర్మ ఫామ్ హౌస్ లీక్స్.
ఓకే ఓకే. రామ్ గోపాల్ వర్మ గారు నేను ఇరవై మూడులో అంటే అది చేసే ప్రయత్నంలోనండి, పాన్ ఇండియా మూవీ.
ఓకే.
అసలు సార్ ఏంటంటే కాన్సెప్ట్ ఏంటంటే, మా డిస్కషన్ జరిగినప్పుడు మొత్తం చెప్పాను. నేను చెప్పాను సార్ యాక్చువల్గా ఈ వ్యవస్థలో అసలు ఫస్ట్ డబ్బులు తీసుకొని ఎలక్ ప్రజలు డబ్బులు తీసుకొని ఓటేస్తారండి. ఓటేసినప్పుడు మరి ఆ డబ్బులు ఖర్చు పెట్టే వ్యక్తి డబ్బులు సంపాదించుకోవాలి కదా, డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి మరి అక్రమ మార్గాల్లో వెళ్తారు.
అవును
అప్పుడు వాళ్ళు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి మారుతారు.
అవును.
మరి వీళ్ళు పెట్టిన డబ్బు ఇన్వెస్ట్మెంట్ రావాలి కదండి వాళ్ళకు. రావాలన్నప్పుడు వాళ్ళు వేరే పార్టీకి మారుతారు. వేరే పార్టీకి మారినప్పుడు ఈ పార్టీ మారిన మారడంతోనే ఇదంతా ఫామ్ హౌస్ కేసు కూడా జరిగింది.
అవును.
సో ఇది ఈ కల్చర్ అనేది కరెక్ట్ కాదనే ఒక కాన్సెప్ట్తో అసలు ఏ పార్టీలో గెలిచిన వాళ్ళు ఆ పార్టీలో ఉండాలి. ఓకే, ఈ పార్టీకి వెళ్ళి మేము ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము, మా కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి వచ్చాం కాదు, వాళ్ళ అభివృద్ధి గురించి వెళ్తారని నా నాకు అంచనా.
ఓకే. సో అందులో భాగంగా ఈ సినిమా తీద్దాం అనుకున్నాను.
ఈ సినిమా తీద్దాం అనుకున్నాము.
మీరేనా ప్రొడ్యూసర్ కూడా?
లేదు లేదు, నాకు ప్రొడ్యూసర్ నా నా ఆస్తులు ధ్వంసం చేసిందో నాకు నేను ప్రొడ్యూసర్ ఎట్లయితారండి సార్?
పార్ట్ వన్ పార్ట్ టూ ఉందా లేకపోతే ఓన్లీ సింగిల్ మూవీనా?
లేదు సార్ ఏంటంటే మొత్తం స్టోరీ అడిగిన తర్వాత ఈ మొత్తం స్టోరీలో ఇక్కడ ఇక్కడ వరకు జరిగింది కదా, ఇప్పుడు ఇంకా ఏంటి నెక్స్ట్ అని అడిగారు సార్ వర్మ గారు.
ఓకే.
అడిగినప్పుడు లేదు సార్ ఇక్కడికి ఇంకా ఇక్కడే సుప్రీంకోర్టులో ఈ కేసు ఉంది, సో ఇక్కడికే ఇది అయింది అంటే మరి దీన్ని పార్ట్ వన్గా తీద్దాము, ఎలక్షన్స్ ముందు పార్ట్ వన్గా తీసి దీన్ని ఒక మెసేజ్ ఓరియంటెడ్ చేయండి సార్. ఏ పార్టీకి నేను సార్తో ఒకటే రిక్వెస్ట్ చేశా, సార్ ఏ పార్టీకి మనము నిశ్చ అంటే ఇది చేయొద్దు, బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ మన కాంగ్రెస్ అయినా ఎవరిని కూడా బ్లేమ్ చేయొద్దు, ఒక మే మెసేజ్ ఓరియంటెడ్ చేద్దాం.
ఓకే.
ఆ మెసేజ్ ఏంటంటే ఇదే మెసేజ్ ఇంతకుముందు చెప్పాను కదా, పా ప్రజలు
ఓకే. మరి వాస్తవాలు ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఏ పార్టీని ఏమన్నది వాస్తవాలు రావు కదా, ఎవరో ఒకరు అందులో కల్ప్రిట్స్ వల్లనే జరిగింది.
అంటే నా నన్ను ఒక అమాయ అంటే సార్ రా దాంట్లో స్టార్ స్టోరీ రాసిన దాంట్లో ఒక చందు అనే ఒక అమాయకుడు ఏ విధంగా ఈ ఫామ్ హౌస్ అనే దాంట్లో ఇరికాడు అంటే నందుని చందు క్యారెక్టర్ పెట్టాడు, ఎట్లా ఇరికాడు అనేది ఒక దాంట్లో కాన్సెప్ట్ రాశాడు సారు, చాలా బాగుంది.
మరి ఓకే. ఓకే.
బట్ దాన్ని సార్ పాన్ ఇండియా లెవెల్లో తీద్దామనే ఒక ఆలోచనలో ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఆ సినిమా ఇంకా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్ లోపల మా కేసు తీర్పు అయిపోతే, మా సుప్రీంకోర్టులో మా కేసు తీర్పు అయిపోతే అక్కడ సిబిఐయా సి సిట్టా ఇంకా డిసైడ్ కావట్లేదు.
ఓకే. ఓకే, మాట్లాడదాము.
రెండు సంవత్సరాలు అయింది.
ఇప్పుడు మీరు రామ్ గోపాల్ వర్మకి ఏదైతే స్టోరీ కోసం వాస్తవాలు చెప్పిర్రో సేమ్ నా ఛానల్కి కూడా the raghu ganji అన్న ఈ ఛానల్లో కూడా మీరు యాజ్ it ఈస్గా వాస్తవాలు చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
నేను అదే చెప్తున్నా కదండి, ప్రమాణం చేయమంటారా ప్రమాణం చేస్తారు కోర్టులో చేసినట్టుగా.
అది తెలుసుకునే ముందు మీరు వద్దులేండి ప్రమాణాలు ఎందుకు.
అదే మామూలుగా ఇప్పుడు అసలు వాస్తవాలు చెప్తున్నా కాబట్టి నేను ఇబ్బందుల్లో గురవుతున్నా. సరే ఇంకా అన్ని ఇబ్బందులే నో నో ఇంకా లేదు లేదు.
ఇప్పుడు సినిమా ఎంతవరకు వచ్చింది? చర్చల దశలోనే ఉన్నది.
అంటే స్క్రిప్ట్ రాసుకున్నాడు సారు, తర్వాత ఇంకా తను బిజీలో ఉన్నారు కాబట్టి ఇంకా నెక్స్ట్ చేస్తారేమో.
ఓకే.
మేబీ నార్త్ అంటే పాన్ ఇండియా లెవెల్లో చేద్దామనే ఒక ఆలోచనలో కొద్దిగా లేట్ అవుతుంది.
ఓకే. సో ఇవన్నీ మనం మళ్ళీ మాట్లాడే ముందు ఫామ్ హౌస్ కేసు గురించి అండ్ వెంకటేష్ సురేష్ బాబు గురించి మాట్లాడే ముందు.
Okay sir.